మీకర్ధమైనా అర్థం కాకపోయినా భక్తుల నేను పాడతాను బాబులు కొడతారు నన్ను కాదు వాయిద్యాలు ఎందుకు ఎందుకు వెళ్ళిపోయావు నిన్నేం నాన్న ఏ నాటికైనా మీరు అడవులోకి నేను తీసుకెళ్తాగా అక్కడే తీసుకెళ్తాను అక్కడే మీ తెలు చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు చప్పట్లు కోయ రే కోయ్ కోయ్ కోయా కోయ్ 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 ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కో భయ్ కోండి కోయ్ అన్నాడు చప్పట్లు కోయరే కోయి కో నెట్ల దీకమో నెట్ల దీకమో దీకము జాంఛ గు మసిరిగాలు మంగ్రగాలు పింకరిగాలు గండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్లు జాంచ గండ్రో కుర్రో అది ఆనికిపోతుంది అనుకుంటున్నానా అది దానికి ఆనికిపోతుంది అనుకుంటా అప్పుడు మా అక్కడ చివట్లేదు కొద్దిగా పైకెత్తండి మరియు అవును ఏం లేదు నా భయం నాది ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపాడు అంట ఆవిని తీసుకొచ్చి కుర్జీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు దాంట్లో కొన్ని రిజల్ట్స్ ఉన్నాయి డిసిషన్ అడితే ముస్లాం పడిపోయింది మేము పడిపోయిందనుకున్నాం ఆ ముసలం చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులు అందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పే నన్ను విన్నయ్య గారిని పెచ్చ కొట్టు కొట్టారు నేను ఎలాంటి స్టేజ్ కింద వెళ్ళిపోయా వాళ్ళు చుట్టూ కాసి రా రా అది కుమ్మేశారు అప్పుడు నా భయ నాది ఎవరికైనా మొసలుగా ఏదైనా జరిగితే మా సంబంధం లేదు చెప్పట్లో కోయా కోయ రే కోయ్ కోయ్ కోయా కోయ్ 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 పౌండుకోయ్ కోయ్ కోయ్ ఎయ్ వీ బంధూరే బయ్యా బండి బంధూరే గుడి నిజమారే బయ్యా భజన జమారే యేసుజ ప్రభున్య దుర్గ నిజమారే బండి బంధూరే బయ్యా బండి బంధూరే గుడి నిజమారే బయ్యా భజన జమారే హా సప్పలకొట్టండి మీరు సప్పలకొట్టండి యేసుకరి మర్యాదగా చేదులు పై갔ా ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా ఆ ముసల భక్తురాలు ఒక్క చేతింది ఆ ఇష్టంగా చేతి ఎత్తా అండి నేను పాట పాట ముగించేదాకా దింపొద్దు ఈ పాటకు అర్థం చెప్తాను మీకు నేను మోసే చేతులెత్తినంత కాలము జయము కలిగింది ఏ సునాములు మన జీవితంలో మన కుటుంబ జీవితంలో ఆర్థిక జీవితంలో ఈ కాలంలో అన్ని రంగాల సేవా పరిసరలు ఈ రోజు నుంచి గొప్ప జయమొచ్చును గాక ఈ సభల ద్వారా దేవుడు గొప్ప విజయమిచ్చునుగాక రా మన మీదకి రాబోతున్న అపజయాలు కీడులు ఏ సగ్యంలో కాలిపోనుగాక